Hi everyone, this is Doctor Madhuri, gum and implant specialist. So ఎట్లా అయితే ఒక చెట్టు బలంగా ఉండాలంటే దాని వేర్లు బలంగా ఉండాలో, మన పన్ను పన్ను బలంగా ఉండాలి అంటే పన్ను కింద అంటే క్రౌన్ పార్ట్ కింద ఉన్న రూట్ కానీ ఎముక కానీ దాని మీద ఉన్న చిగురు కానీ బలంగా ఉండాలన్నమాట. సో ఆ చిగురు ఎముక బలంగా ఉండాలంటే ఏం చేయాలి, సో ఒకవేళ డ్యామేజ్ అయితే ఎటువంటి ట్రీట్మెంట్ చేయాలి అనేది ఇవాళ డీటెయిల్గా చెప్తాను. సో నేను ఇంతకుముందు వీడియోస్లో చెప్పినట్టు మన పన్నును కనుక తీసుకుంటే పన్నులో ముప్పై శాతమే బయటికి కనిపిస్తుంది, డెబ్బై శాతం లోపల ఉంటుంది. ఆ లోపల డెబ్బై శాతం ఉండబట్టే మనం ఎటువంటి గట్టి ఆహారాలైనా తినగలుగుతున్నాము. సో గట్టి ఆహారాలే కాదు, చాలా మంది ఇళ్లలో పాల ప్యాకెట్లు కట్ చేయడానికి లేకపోతే బాటిల్ మూతలు తీయటానికి కూడా పళ్ళనే యూస్ చేస్తూ ఉంటారు కొన్ని సందర్భంలో. సో ఎలా అలా ఇంత ఈజీగా వస్తుంది అంటే డెబ్బై శాతం లోపల ఉండబట్టే అనమాట. సో ఆ డెబ్బై శాతం ఏదైతే పన్ను ఉంటుందో ఆ పన్ను అనేది మన ఎముక లోపల ఉంటుందన్నమాట. దవడ ఎముక లోపల ఉంటుంది. దవడ ఎముక లోపల ఎలా ఉంటుంది అంటే మనం మట్టిలో ఒక ఇత్తనం నాటినప్పుడు ఏరు ఎట్లయితే లోపల ఉండి బయటికి మొక్కొస్తుందో, సో మన ఎముక అనే మట్టిలో మన పంటి యొక్క రూట్ అనేది లోపల ఉంటుందన్నమాట. సో ఆ రూట్ని కప్పి అంటే ఆ రూట్ మీద ఆ రూట్ని కప్పి ముందు ఎముక ఉంటుంది, ఆ ఎముకని కప్పి తర్వాత చిగురు ఉంటుంది అనమాట. సో మనము తినే ఆహారం వల్ల కావచ్చు, లేదు అంటే మనం సరిగ్గా పళ్ళు శుభ్రం చేసుకోకపోవటం వల్ల కావచ్చు, మనకి ఇమ్యూనిటీ ప్రాబ్లం వల్ల కానీ, లేదంటే వంశపారపరంగా వచ్చే ఎముక ప్రాబ్లం వల్ల కానీ, సో గా ఎముక అనేది అరిగిపోతూ ఉంటుంది అనమాట. సో మనకి చిగుర్లలో గార పట్టడం, సో ఏదైతే మనకి పచ్చగా గార పట్టి ఉంటుందో అది మన ఎసిడిక్ లెవెల్ అనేది ఎక్కువ ఉంటుంది. సో మనం ఏ ఫుడ్ అయినా కావచ్చు, ఏదైనా కావచ్చు, న్యూట్రల్ లెవెల్లో తిన్నప్పుడు మనకి చిగురుకు కానీ ఎముకకు కానీ పంటికి కానీ ఇబ్బంది కలగదు. ఎప్పుడైతే ఎసిడిక్ లెవెల్లో ఉన్నాయి తినటం వల్ల మనకి ఇబ్బంది అవుతుంది. ఎసిడిక్ లెవెల్లో జనరల్గా ఏముంటాయంటే మనం తాగే కూల్ డ్రింక్స్ కావచ్చు, ఎక్కువగా డైరెక్ట్గా తినే నిమ్మరసం, లేకపోతే సిట్రస్ ఫ్రూట్స్ అవ్వచ్చు, లేదంటే బేకరీ ఫుడ్స్లో యూస్ అయ్యే ఆర్టిఫిషియల్ టేస్ట్కి ఇంగ్రీడియంట్స్, షుగర్ లెవెల్స్ వల్ల మనకి ఎసిడిక్ నేచర్ అనేది వస్తూ ఉంటుంది అనమాట. అంతే ఎసిడిక్ నేచరు మనకి పంటి మీద ఉన్న పచ్చగా ఉన్న గార మీద ఉంటుంది. సో ఒకసారి ఆ గార ఎలా పడుతుంది అంటే మనం తిన్న ఆహారము, మన నోట్లో ఉన్న లాలాజలము, అక్కడ ఉన్న బ్యాక్టీరియాలు అవన్నీ కలిసి ఒక ప్యాచీగా ఒక క్రీమిష్ ప్యాచీ లాగా అయ్యి ముందు ప్లాక్ లాగా ఫామ్ అయ్యి తర్వాత క్యాలిక్యులస్ లాగా గట్టిగా అవుతుంది అనమాట. సో ఆ క్యాలిక్యులస్ యొక్క మెయిన్ టార్గెట్ ఏంటి అంటే మన చిగురు, ఎముక. సో మీరు ఎప్పుడైనా ఎవరినన్నా మీ పెద్దవాళ్ళని అడగండి, పన్ను తెల్లగా స్ట్రాంగ్గా ఉంటుంది కానీ పన్ను దానంతగా ఆటోమేటిక్గా అది కదిలి ఊడిపోతూ ఉంటుంది అనమాట. సో ఎందుకు అలా ఊడుతుంది అంటే ఆ గార యొక్క జాబ్ ఏంటి అంటే చిగురుని ఎముకని తినేయటము. ఎప్పుడు అయితే మనకి డెబ్బై శాతం ఉన్న లోపల ఉన్న ఏరుకి సపోర్ట్ లేదు, ఆ పన్ను అనేది కదలటం స్టార్ట్ అవుతుంది. కానీ నొప్పి అనేది ఇనిషియల్ స్టేజ్లో ఉండదు. ఓన్లీ ఇనిషియల్ స్టేజ్లో మరి ఏం సింటమ్స్ చూస్తాం మేడం, మేము ఎప్పుడు డెంటిస్ట్ దగ్గరికి వెళ్ళాలి అంటే చిగురు పంటి వెనుక గార ఉంటుంది, తర్వాత అప్పుడప్పుడు బ్రష్ చేస్తుంటే చిగురులోంచి బ్లడ్ వస్తూ ఉంటుంది. అదే క్రమం క్రమంగా బ్లడ్ అనేది బ్లీడింగ్ అనేది ఎక్కువ అవుతూ ఉంటుంది. తర్వాత నిద్ర లేవగానే స్మెల్ రావటము, తర్వాత గట్టి గట్టి పదార్థాలు తినాలి అంటే కొద్దిగా ఇబ్బంది కలగటం అనేది తెలుస్తూ ఉంటుంది. అలాంటిది అది ఇనిషియల్ స్టేజ్లో ఉన్నట్టు. చాలామంది మా దగ్గరకు వచ్చేలోపు పళ్ళు కదులుతూ ఉంటాయి. అలాంటి వాళ్ళకు కూడా మన ఆక్సిడెంటల్లో ఆ ఉన్న ఇన్ఫెక్షన్ అంతా తీసేసి ఆ బోన్ పెరగడానికి బోన్ గ్రాఫ్టింగ్ వేసేసి, దాని బోన్ పెరగడానికి bone bone grafting powder use చేసేసి, సో ఆ పళ్ళు కదిలే పన్నుని ఒక్క దాని మీద బరువు డైరెక్ట్గా పడకుండా అన్ని డిస్ట్రిబ్యూషన్ స్ప్లింటింగ్ అనేది చేస్తాం అనమాట. సో రీసెంట్గా మేము చాలా కేసెస్ చేసామండి. అతి రీసెంట్గా లాస్ట్ మంత్ ఒకటి నైన్ మంత్స్ ఫాలోఅప్లో సక్సెస్ అయిన కేసు ఉప్పల్ నుంచి వచ్చారు. మన హాస్పిటల్ వచ్చేసి జేఎన్టీ మెట్రో దగ్గర ఉంటుంది. సో ఆదిబట్ల నుంచి ఒక పేషెంట్ వచ్చారు. ఆల్మోస్ట్ ఒక టెన్ హాస్పిటల్స్కి వెళ్ళారంట. సో ఆ పళ్ళన్నీ కదులుతున్నాయమ్మా, తీసేసి ఇంప్లాంట్స్ వేయాలన్నారు. కానీ నాకు కొద్దిగా సమయం ఇవ్వండి, నేను చేసి చూపిస్తాను మీకు అన్నాను. సో తను ఎవ్రీ మంత్ త్రీ మంత్స్ వచ్చారు. సో ఇన్ఫెక్షన్ అంతా రిమూవ్ చేయటము, తనకి బ్రషింగ్ హ్యాబిట్స్ కానీ తన డైలీ రొటీన్లో ఎటువంటి మార్పులు చేసుకోవాలనేది చెప్పాను. స్ప్లింటింగ్ చేశాను. నైన్ మంత్స్ ఫాలో అప్లో తనకి ఒక్క పన్ను కూడా తీయకుండా మొత్తం న్యాచురల్ పన్నుని సెట్ చేశాను. సో ఆ పేషెంట్ అయితే చాలా హ్యాపీగా ఉన్నారు. సో మీకు కానీ మీ ఫ్యామిలీలో ఎవరికైనా కానీ చిగురు సమస్యలు ఉన్నా, పళ్ళు కదులుతా ఉన్నా సరే ఇక్కడ simple scaling, polishing, root planing, curettage, laser అలాంటి చిన్న చిన్న treatments half an hour to one hour procedure చేసి మీకు మీ న్యాచురల్గా ఉన్న పళ్ళునే స్ట్రాంగ్గా చేసే సదుపాయం అనేది ఇక్కడ ఉంది. స్పెషల్గా నేను ఇందాక చెప్పినట్టు నేను గమ్ స్పెషలిస్ట్ అండి. మీకు ఎటువంటి చిగురు సమస్యలు ఉన్నా మీరు నన్ను సంప్రదించవచ్చు. మీరు ఏదైనా సెకండ్ ఒపీనియన్కి వచ్చినా మీ దగ్గర ఉన్న ఎక్స్రే తీసుకొని రావచ్చు. దాన్ని బట్టి ఎటువంటి మెడిసిన్ వాడాలి, ఎటువంటి క్రీమ్ వాడాలి, ఎటువంటి జాగ్రత్తలు తీసుకుని నేను డీటెయిల్గా చెప్తాను. For further information you can contact us.